కానీ నా హార్ట్ నీ దగ్గర లాక్కుంటుంది.
ఎందుకు?
అంటే నేను చెప్పాను కదా మన మ్యాగ్నెట్స్ అని చెప్పి.
ఏది నీ చిలిపి చిరునవ్వే కురిపించు ఏది?
అంటే నేను ఒక ఐరన్ అనమాట, నువ్వు మ్యాగ్నెట్ అవుతుంది.
ఏక్ నంబర్ తుజి కంబర్ హై చాల్ షేక్.
చెప్తే ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా ఏంటి?
వెంటనే, వితిన్ సెకండ్.
వెంటనే, విత్ ఇన్ సెకండ్స్.
రాను బొంబాయికి రాను రాను.
అంటే ఇప్పుడు పెళ్లికి ముందు ఫస్ట్ నైట్ అంటావు.
ఏదైనా ఓకే నాకు. నాకు కొంచెం హార్స్ పవర్ ఎక్కువగా ఉంది, దాన్ని ఎవరి మీద యూజ్ చేయాలో తెలుస్తలేదు. అంటే ఏం చేసినా నైట్ టైమే చేయాలి, పగలు చేస్తే బాగోదు. అంటే నీ లోపల కూడా లోపల
ఫైనలీ పూజ చేస్తానంటావు నాకు.
అంటే ఈ కూల్ క్లైమేట్ తో నీతో మాట్లాడుతుంటే అదొక ఫీలింగ్ అనిపిస్తుంది.
ఇక్కడ కూల్గా ఏమైనా అనిపిస్తుందా నీకు? నాకు ఇంత వేడిగా అనిపిస్తుంది.
అంటే వ్యూ పాయింట్ అందరికీ చాలా కొత్తగా అనిపిస్తుంది కదా.
అంటే ఇప్పుడు నీకు కొత్తగా ఉందా ఏ వ్యూ పాయింట్?
వ్యూ పాయింట్ చూడడానికి అందరూ ఎందుకు వస్తారు?
అందంగా ఉంటుంది కాబట్టి.
నాకు నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నిన్ను నేను చూడడానికి వచ్చాను.
బేసిక్గా అబ్బాయిలు ఫ్లర్టింగ్ చేస్తారని తెలుసు, మరి ఇలా చేస్తారని తెలియదు.
అసలు నేను ఫ్లర్టింగ్ చేస్తా అంటే నా మనసులో ఉన్న మాట బయటికి చెప్తే దాన్ని కూడా ఫ్లర్టింగ్ అంటారా?
అంటే ఇప్పుడు ప్రేమ అంటావా?
నువ్వు ప్రేమ అనుకో, లవ్ అనుకో, ఇసుక అనుకో, కాజల్ అనుకో, ఏమని అనుకో, అంటే నేను వచ్చిన లాంగ్వేజ్లో ఏమని అనుకో,
மழையில் மலர்கள் பொழியுதே பிழையும் சரி.
నా లోపల ఉన్న ఫీలింగ్ నీకు బయట ఎక్స్ప్రెస్ చేస్తున్నాను అంతే. నేను దానికి నువ్వు ఏ పేరు పెట్టినా పర్లేదు.
చెప్పావుగా.
ఏమంటావు? 7 అడుగులు వేద్దామా?
7 అడుగులంటే మాటలు అనుకుంటున్నావా
7 అడుగులు అంటే సింపులే కదా, ఇద్దరు చేయి పట్టుకొని నడిస్తే వెళ్ళిపోద్ది
ఏంటి? 1 2 3 4 5 అంటే అయిపోద్దా? అయిపోద్దా?
మరి, అంతే కదా.
7 అడుగులు అంటే చాలా ఉంటాయి.
అంటే చాలా అంటే నాకు తెలియదు, చెప్పచ్చు కదా చాలా అంటే.
నీకు తెలీదా? తెలియకుండా వచ్చి ఫ్లర్ట్ చేసినావా?
అరే వచ్చి ఫ్లర్టింగ్ అంటే ఏమంటారు చెప్పు, నేను అసలు ఫ్లర్టింగే చేస్తలేదు, నా మనసులో ఫీలింగ్ని షేర్ చేసుకుంటున్నాను అంతే నీతోటి.
నీ మనసులో ఫీలింగ్ చెప్పావు కదా,
నీ మనసులో ఫీలింగ్ చెప్పు, నేను ఏం చేస్తున్నాను.
నువ్వు ఇప్పుడు చెప్పాను అన్నప్పుడే చెప్పేమంటావు ఏంటి?
అంటే నీ మనసులో ఫీలింగ్ని షేర్ చేస్తే నాకు కూడా బాగుంటుంది కదా.
అప్పుడే చెప్పావు, అప్పుడే చెప్పావంటే ఎలా?
I like your beauty, I like your fashion, तुझ्यावर थांबून माझी नजर.
నాకు టైం కావాలి కదా.
అంటే నీ మనసులో ఏమనుకుంటున్నావు నేను కూడా తెలుసుకోవాలి కదా.
అంత త్వరగా ఎలా చెప్తారు నువ్వు చెప్పావని?
అంటే అన్నోన్ పర్సన్ వచ్చి ఇంత పక్కన కూర్చొని మాట్లాడుతుంటే అంతసేపు మాట్లాడుతున్నావు.
అందుకే అడుగుతున్నాను ఎందుకు అలా చెప్తున్నావు అని.
అంటే నీకు కూడా ఇష్టమే కదా మాట్లాడడం. ఆ లేడీస్ ఆటోమేటిక్గా చెప్పరు కదా ఫీలింగ్ బయటికి.
ఓ సే ఎస్ సార్, నేను ఎస్ చెప్తే నీకు నో అని అర్థం అవుతుంది. అప్పుడు
నువ్వు ఏం చెప్పినా నేను ఎస్ కింద తీసుకుంటాను.
బులి బుగ్గల బాయ్ ఫ్రెండ్ ఒకడు బెంగళూరు.
నువ్వు నో చెప్పినా, హేట్ you చెప్పినా, లవ్ you చెప్పినా నేను ఒకలాగే తీసుకున్నాను.
నేనేం చెప్పినా నువ్వు ఒక విధంగా తీసుకుంటాను అన్నప్పుడు నన్ను ఎందుకు అడగడం?
అంటే నీకు ఓకే కదా,
దేనికి?
మరి ఎందుకు అడగడం అంటున్నావు కదా.
అయ్యో దేవుడా,
అంటే ట్రావెల్ అవడానికి ఓకే కదా అని
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ఇందాకే చెప్పాను కదా ట్రావెల్ అవ్వడానికి నువ్వేనా బస్సా?
ట్రై చేయాలి నన్ను కూడా, కొత్తగా ఉంటుంది.
ఎన్నడి சித்திரமே இங்கனி பத்திரமே.
నువ్వేమైనా కొత్తగా వచ్చిన లేస్ ప్యాకెట్ వా నిన్ను తిని చెప్పడానికి నువ్వు ఎలా ఉన్నావు అని?
పోనీ తిని చెప్పినా పర్లేదు, టేస్టీ ఉంటుంది.
ऐसा घर वाला मिल जाए तो घर वाले।
ఏమంటావు?
టేస్ట్ అంట, లేస్ ప్యాకెట్ అంట.
టేస్టీగా ఉంటానేమో ఆబ్వియస్లీ. అంటే మరీ నీ అంత హాట్గా ఉండను కానీ కొంచెం స్పైసీగా ఉంటాను.
నేను లేస్ తిన్నాను ఈ క్షణం నుంచి మానేసాను.
నీకు ఏమంటే ఇష్టం?
చాక్లెట్స్.
నేను చాక్లెట్గా మారిపోతాను, నన్ను తినే చాక్లెట్ అనుకో.
கிறுக்கா கிறுக்கா உன நான் ரசிச்சேன், உனையே நினைச்சு.
అడుగులు అంటావు, టెడ్డి బేర్ అంటావు, మంచం అంటావు.
నువ్వంటే ఇష్టం అంటాను.
ఫైనల్గా
పెడుతుంటావు వెంట పడిన మనస్సు.
మరి ఇంకేం చెప్పాలి?
చాలా చెప్పాలి.
చాలా అంటే
చూసి చెప్పేసి నేను వెంటనే ఓకే చెప్పేస్తే ఏముంది అందులో?
సరే నువ్వు వెంటనే ఓకే చెప్పుకో, కొన్ని రోజులు మూవ్ అయిన తర్వాత ఓకే చెప్పు.
I love you.
Move అయిన తర్వాత ఎవరు చెప్తారు అలా? ఏదైనా నీ కోసం నాకేం తెలీదు, నా కోసం కూడా నీకేం తెలీదు.
మూవ్ ఆన్ అవుతేనే కదా తెలుస్తుంది అలాగా. అంటే ఇప్పుడు నేను ఇలా వచ్చి మాట్లాడుతుంటే నువ్వేమనుకుంటున్నావు?
ఏమనుకుంటాను, నీకు టైం ఉంది, నాకు టైం ఉంది.
சொல்லிடு சொல்லிடு ஓகே, நான் பக்கற வெத்தல பாக்க கண்ணுல கண்ணுல.
అంటే బేసిక్లీ అబ్బాయిలు అన్నాక అందమైన అమ్మాయిలతోటే కదా ఫ్లర్ట్ చేస్తారు.
అందమైన అమ్మాయిలతో కదా.
అంటే నువ్వు అందంగా లేవా?
నాకు నేను అలానే అనుకుంటాను లేనా నేను.
నా కళ్ళకి మాత్రం అందంగానే కనిపిస్తాను.
అచ్చచ్చో
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
ఈ రోజుకి నా బ్యూటీ నువ్వే.
అయ్యో, అంటే డే బై డే మారుతూ ఉంటారా?
డే బై డే మారడు అంటే ఫ్యూచర్లో కూడా నువ్వే అనుకుంటున్నాను.
ఫ్యూచర్ వరకు వెళ్ళిపోయావా?
మరి ఎక్కడ దాకా వెళ్ళాలి అంటే నీతో లైఫ్ లాంగ్ ఉండాలంటే ఫ్యూచర్ వరకునే కదా, ఫ్యూచర్లోనే కదా లైఫ్ లాంగ్ ఉంటాను నీతో.
ఇప్పుడు ఫ్యూచర్ వరకు వెళ్దాం అంటావు.
బేసిక్లీ నీతో నీ పక్కన కూర్చుంటే నాకు మాటలు కూడా రావట్లేదు.
నాకు కూడా రావట్లేదు.
అంటే ఫీలింగ్ ఉన్నట్టే కదా.
అంటే తెలీదు కదా ఏం మాట్లాడాలి అని తెలియట్లేదు.
ఫీలింగ్ ఉంటేనే కదా తెలియదు.
ఫీలింగ్ ఉంటేనే మాటలు రావా?
అంటే లోపల క్రేజీ ఫీలింగ్ ఫీల్ అవుతేనే క్రేజీగా ఉంటుంది అనమాట. నాతో ట్రావెల్ లైఫ్ అంతా క్రేజీగా ఉంటుంది.
నవీన్, నీ ఫేస్ చాలా innocent but mind is full dark.
లేదు లేదు, డార్క్గా ఏముండదు. కానీ అంటే నన్ను ఏం కూడా గుర్తుపెట్టుకున్నావు అంటే నేను గుర్తున్నట్టే కదా.
ఇప్పుడే కదా చెప్పు నేమ్.
అదే బేసిక్లీ ఎవరైనా సరే వెంటనే మర్చిపోతారు అనమాట.
ఓకే, ఇప్పుడు నన్ను మర్చిపోమంటున్నావు నేమ్.
నేను మర్చిపోయినా పర్లేదు కానీ నన్ను మాత్రం గుర్తెట్టుకో.
అయ్యో సరే,
లైఫ్లో నీ పక్కన పెట్టుకో, నీ పక్కనే అలా నుంచో, నీ పక్కనే ఉంటాను.
దేనికో?
నువ్వు దేనికి అనుకుంటే దానికి
माझी नजर एक नंबर तुझी कंबर हाय चाल शेकी.
ఓకేనా? మరి
దేనికి
దేనికైనా నువ్వు రెడీ అంటే నేను చెయ్యి అంటాను.
నీతో వాదులాడి గెలవాలేనే.
సై అంటే
చెయ్యి అన్న తర్వాత ఏమైనా చేయొచ్చు అనమాట.
ఏ నచ్చేస్తుందే నచ్చేస్తుందే అంతేలే.
సరే ఇలా వచ్చి నేను మాట్లాడుతున్నాను, అన్నోన్ పర్సన్ మాట్లాడుతుంటే ఏమనుకుంటున్నావు?
స్ట్రేంజర్ అనుకుంటాను. ఏమనుకుంటాను?
అంటే వేరే వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇలాగే మాట్లాడతావా?
నేను ఎందుకు మాట్లాడతాను?
అంటే ఏమో తెలియదు కదా, ఎవరితోటైనా ఇలా మాట్లాడితే ఏమో అని.
నువ్వు ఎలా అనుకుంటే నేనేం చేయలేను.
సరే కానీ రేపు నుంచి ఎవరితోటి మాట్లాడకు, నేను ఏమన్నాను కదా.
ఏంటి
అంటే నువ్వు మాట్లాడితే మళ్ళీ నేను హర్ట్ అవుతాను.
స్పర్శకే పొంగిపోతానట కాలం కలిపింది జోడి.
నీకు కాల్ చేయాలనిపించిన నాకు కాల్ చేయి, నీకు మీట్ అవ్వాలనిపించిన నాకు మీట్ అవ్వు, నీకు ఏం చేయాలన్నా నన్ను చేయి.
మెరిసే రంగుల విల్లు.
ఇంత తక్కువ టైంలో నీకు అలా ఎలా అనిపిస్తుంది? నాకు అది అర్థం కావట్లేదు.
తక్కువ టైం అంటే ఏముంది, ఎక్కువ టైం చేద్దాం ఫ్యూచర్లో.
కప్పులు కప్పులు గోలు, నే సింగిల్ గున్న గోలు, సంగతి చెప్పమంటే నాకు.
చెప్పాను కదా, ఫేస్ మాత్రమే ఇన్నోసెంట్ నీది,
మైండ్ మొత్తం నెట్టే మైండ్ అంటావు ఏంటి?
Full dark.
సరే ఇలా వచ్చి మాట్లాడుతుంటే నీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ ఏం లేదు, మాట్లాడుతూ
ఏదో ఫీలింగ్ ఉండాలి కదా, సంథింగ్ అన్నోన్ పర్సన్ వచ్చి మాట్లాడుతున్నాడు అంటే నీ లోపల కూడా లోపల
సంథింగ్ ఫీలింగ్ నీకు ఎలా చెప్తారు?
అంటే క్లోజ్గా ఎవరు వచ్చి మాట్లాడినా మాట్లాడేస్తాను.
తప్పు నాదే నిజంగా మాట్లాడడానికి, దూరంగా జరుగు.
అంటే దూరంగా జరిగిపోవాలా, కానీ నా హార్ట్ నీ దగ్గర లాక్కుంటుంది.
ఎందుకు?
అంటే నేను చెప్పాను కదా మన మ్యాగ్నెట్స్ అని చెప్పి.
ఏది నీ చిలిపి చిరునవ్వే కురిపించు ఏది.
అవునవును, నువ్వు ఒక అయస్కాంతం, నేను ఒక అయస్కాంతం అతుక్కోవడానికి.
అంటే నేను ఒక ఐరన్ అనమాట, నువ్వు మ్యాగ్నెట్ వాటిని.
ఏక్ నంబర్ తుజి కంబర్ హై చాల్ షేక్.
నీకు నేను అంటుకుపోతుంటాను అనమాట. నా హార్ట్ అలాగే ఉంటుంది.
ఇప్పుడు ఏంటి, ఓకే చెప్పమంటావా? అయితే ఓకే చెప్పమంటున్నావా?
అంటే నువ్వు అంటే నేను చెప్పమంటే చెప్తావా? అంటే నీ లోపల అనిపిస్తే నువ్వు చెప్పు, అంతేగా నేను ఏం చెప్పమంటే నువ్వు చెప్పకు.
చెప్తే ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా ఏంటి?
వెంటనే వితిన్ సెకండ్.
వెంటనే విత్ ఇన్ సెకండ్స్.
రాను బొంబాయికి రాను రాను.
ఏదైనా ఫాస్ట్గానే ఉండాలి అంటే. కానీ పెళ్ళి అంటే కష్టం, కానీ ఫస్ట్ అయితే లవ్లో అయితే ట్రావెల్ అవుదాం.
అంటే ఇప్పుడు పెళ్లికి ముందు ఫస్ట్ నైట్ అంటావు.
ఏదైనా ఓకే నాకు.
ఎవడ్రా నువ్వు ఇంత డార్క్ గా ఉన్నావు?
అంటే బేసిక్గా ఇప్పుడు జనరేషన్ కూడా పెళ్ళికి ముందే కదా ఏమైనా చేసుకుంటున్నారు.
ఇప్పుడు జనరేషన్, నేను 2000 కిడ్ అనమాట.
అంటే ఫస్ట్ ఫస్ట్ నైట్ అయిపోయిన తర్వాతే పెళ్ళి అంటున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులు మూవ్ ఆన్ అయిన తర్వాత ఏంటో తెలియదు అంటున్నారు. నాకు కొంచెం హార్స్ పవర్ ఎక్కువగా ఉంది, దాన్ని ఎవరి మీద యూజ్ చేయాలో తెలుస్తలేదు.
తెలుస్తుంది నువ్వు కొంచెం డార్క్ అని.
డార్క్ అంటే డార్క్ ఏం కాదు, అంటే ఏదైనా డార్క్ లోనే కదా చేయాలి.
అయ్యో
అంటే ఏం చేసినా నైట్ టైమే చేయాలి, పగలు చేస్తే బాగోదు.
సరే అయితే యాక్సెప్ట్ చేస్తా.
ఏమంటావు? యాక్సెప్ట్ ఓకే. అంటే ఇప్పుడు నీకు బేసిక్గా ఎవరు అన్నోన్ పర్సన్ వచ్చి నీకు నీతో ఎలా మాట్లాడితే నువ్వు ఓకే చేస్తావు.
అవును, బేసిక్గా నువ్వు ప్రపోజ్ చేసావు, నాకు నచ్చావు, ఓకే.
అంటే ఎవరు వచ్చి ప్రపోజ్ చేసినా ఓకే నీకు.
వచ్చావు, చెప్పావు, నేను ఓకే చెప్పాను, నచ్చావు కాబట్టి. ఎలాగో నేను సింగిల్ కాబట్టి.
అంటే నీతో ఎవరు వచ్చి మాట్లాడినా నువ్వు పడిపోతావు అనమాట.
పడిపోవడానికి నేనేనా క్యారమ్స్ లో కాయినా?
అంటే నీతో ఫ్లడ్ చేస్తే చాలు, ఒక 5 నిమిషాలు మాట్లాడితే చాలు, అన్నీ ఫ్లాట్ అయిపోతావు. ఎక్కువ టైం కూడా అక్కర్లేదు.
నీతో ఏది మాట్లాడినా కష్టమేరా బాబు.
సరే కానీ ఇదంతా జస్ట్ ఫ్రాంక్ అనమాట.
వాట్
అంటే నేను
ప్రాంక్ చేయడానికి నీకు నేనే దొరికానా?
బేసిక్గా క్యూట్గా ఉన్న అమ్మాయిలతో నేను ఫ్రాంక్ చేస్తాను అనమాట. బేసిక్గా నేను అక్కడ ఉండగా నేను చూసాను స్టార్టింగ్ అని చెప్పాను కదా, నువ్వు చాలా క్యూట్గా కనబడ్డావు, నీతో ఫ్రాంక్ చేయాలని చెప్పి ఆల్రెడీ మా వాడి చేత కెమెరా సెట్ చేయించాను.
ఎక్కడ?
అది
Okay hi. నాకు అనిపించింది ఎక్కడో ప్రాంక్ అని, అందుకే ఓకే చెప్పాను, ఓపెన్ అవుతావని.
అంటే ఫ్రాంక్ అని చెప్తానని అనుకున్నా.
యా
బేసిక్లీ అది ఫ్రాంక్ అయితే ఎలా అనిపించింది నీకు? అతని ఫ్లర్టింగ్ ఎలా అనిపించింది?
సో నైస్. ఎవరైనా పడిపోతారు పక్కాగా,
నువ్వు పడిపోయినట్ట?
మేబీ పడిపోవచ్చు మ్యాక్స్ ఏ అమ్మాయినా కూడా.
మనసే మనసే తననే కలిసే.
పడిపోవచ్చు అంత గాయస్. నాకైతే ఒక కాంప్లిమెంట్ అయితే ఇచ్చింది.
డెఫినెట్ గా నవీన్కి ఏ అమ్మాయినా పడిపోద్ది.
ఏ అమ్మాయి పడదు అలా చెప్తారు అంతే. నువ్వు పడిపోయావు కదా.
నేను పడిపోయాను.
సరే అయితే ఓకే, కంటిన్యూ చేద్దాం లవ్ ట్రాక్ అయితే. సరే ఫ్రాంక్ వీడియో ఎలా అనిపించింది?
అవసరం
బాగుందా? అంటే నేను బాగున్నాను, ఫ్లర్టింగ్ బాగుందా?
ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ప్రాంక్ చేయడానికి వచ్చావని.
ఓకే, వీడియో అయితే బాగా అనిపించింది కదా. సరే నేను నోడితే నేను నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చెప్పు.
చాలా బాగా. డెఫినెట్ గా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఛానల్ వచ్చి NV pranks అనమాట.
NV pranks Naveen.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
Like, share, subscribe.
అలాగే గాయస్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. డైరెక్ట్ గా మన వీడియో మీ ముందుకు వచ్చేస్తుంది. అంటే ఫోన్లోకి వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.
Bye.